Sidda Mulika Parichayalu YouTube channel అందరికీ నమస్తే. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈ రోజున చాలామంది పేషెంట్ సంతానం గురించి ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఆ సంతానం కోసము నేను ఒక మూలిక వైద్యం చెప్తాను. అది సంతానానికి ఉపయోగపడుతుంది, మళ్ళా తెల్లబట్టకు ఉపయోగపడుతుంది. దాని విధానం ఏంది, చాలామంది సంతానంతో ఎంతో ఇబ్బంది పడుతూ ఉంటారు. వాళ్ళు సంతానం కలగాలంటే ఈ చెక్క అనేది ఒక బెత్తడి చెక్క తీసుకొచ్చుకొని, ఒక జానెడు బెత్త ఒక మూడు పైపట్టలు తీసుకొని వచ్చి మంచిగా నూరి, బాగా నూరి, జీలకర్ర ఒక స్పూను, ఏడు మిరియాలు, నవ్వుతూ కలుపుకొని మెత్తగా దంచి రెండు గ్లాసాల నీళ్ళు పోసి బాగా పిసికి ఉదయం ఒక గ్లాసు, సాయంత్రం ఒక గ్లాసు తాగాలి. అట్లా తాగినట్లయితే మంచి సంతాన యోగం అనేది కలుగుతుంది. అదేమిటో ఒకసారి ఈ చెట్టు చూపెట్టు, చెట్టు చూపెట్టు. ఇగో ఇది మామిడి చెట్టు. ఇది ఇక్కడ మామిడి చెట్టు ఇలాగ ఉంటుంది. దీని ఆకులు పుల్లటి మామిడి చెట్టు. ఇగో పుల్లటి మామిడి చెట్టు ఇలాగ ఉంటుంది. పుల్లటి మామిడి చెట్టు. ఈ మామిడి చెట్టు బెరడు, ఈ బెరడు తీసుకొని వచ్చి మెత్తగా నూరి, మెత్తగా నూరాలి. నూరి రెండు గ్లాసంతల వాటర్ పోసి ఒక స్పూను జీలకర్ర, ఒక ఏడు మిరియాలు, ఒక ఏకెల్లిపాయ, ఇవి మూడు వేసి బాగా దంచి కషాయం తీసి పొద్దున ఒక గ్లాసు, సాయంత్రం ఒక గ్లాసు పరిగడుపున తాగాలి. పొద్దున పరిగడుపున, సాయంత్రం అన్నం తిన్న తర్వాత తాగాలి. ఇట్లా మూడు రోజులు తాగినట్లయితే మంచి సంతానం కలుగుతుంది. అది ఎప్పుడు తాగాలంటే పీరియడ్స్ ఉన్న రెండో రోజు నుంచి ఐదో రోజు వరకు తాగాలి. పథ్యం ఎల్లిపాయ కారం ఉండాలి. ఇట్లా మూడు రోజులు తాగొచ్చు. తాగినట్లయితే సంతాన యోగం అనేది కలుగుతుంది. తెల్లబట్ట గూడము మూడు రోజులే తెల్లబట్ట కూడా సేమ్ యాజ్ డేస్గా అట్లనే పోయొచ్చు. సంతానానికి మంచిగా ఉపయోగపడేటటువంటి మూలిక. దీనిని పుల్లటి మామిడి చెట్టు అంటారు. పుల్లటి మామిడి చెట్టు మాత్రమే ప్రతి గ్రామంలో, ప్రతి జిల్లాలో వాళ్ళు పెంచుకునే చెట్లు. తొక్కు చెట్టు, మన తొక్కు కాయలు కొట్టుకుంటాం చూడండి, ఆ చెట్టు మాత్రము పైపట్ట, జానెడు పైపట్ట, మూడు పైపట్టలు తీసుకొని వచ్చి రోజు నూరి సీరియల్గా మూడు రోజులు పోసినట్లయితే మంచి సంతానం అనేది కలుగుతుంది. సంతాన యోగం కలగడమే కాక మంచి తెల్లబట్ట కూడా ఉపయోగపడుతుంది. మూడు రోజులు సీరియల్ పోయాలి. పథ్యం ఎల్లిపాయ కారం ఉండాలి. ఇది కంపల్సరీ దొరుకుతుంది. అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. ఇదో పుల్లటి మామిడి చెట్టు ఇలా ఉంటుంది. ఒకసారి తాట ఇది చెట్టు చూపెట్టి దగ్గరికి వచ్చి, ఇదో బెరడు ఇట్లుంటుంది. ఈ బెరడు వాడండి, బాగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు అవి అది.